నమస్తేనా?
నమస్తే.
ఏన్నా ఎట్టున్నావు?
బ్రహ్మాండంగా ఉన్నాం. మా యొక్క అన్నపాలనలో మేము బాగాలేకంటే ఇంకెవడు బాగుండేది.
మొత్తానికి మీ పరిపాలన అని చెప్పి ఎవరిని పడితే ఆడు కొడుతూ పోతున్నారు. మరీ అసలుకి ఆ ఏవిఎన్ ఆంధ్రజ్యోతి పత్రిక విలేకరిని కొట్టడం అవసరమా అన్న?
కొట్టడం అవసరమా అంటే జనాలు రాని కాడికి వచ్చి వాడు ఫోటోలు తీయటం అంటే ఇంకా కొట్టమా? అందులోనూ రెండోది ఏంటంటే మా ఆయన ఏం చెప్పినాడో, ఇప్పుడు ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఈ అసలే చూడకూడదు, ఓన్లీ సాక్షి పేపరు, సాక్షి టీవీ చూడమన్నాడు. మాకెంత ఆయన డైరెక్ట్గా ఆయన నోటుకుండా ఆయనే ఈ పత్రికల్ని ఈ టీవీల్ని చూడొద్దు అన్నప్పుడు ఇంకా మా మాట ఎందుకంటారు కార్యకర్తలు? మేము ఒక ఇరగదీసినారైతే ఒక రకంగా కొట్ల. మేము చెప్పిందే వేదము, మేము చూపించిందే మీరు చూడాలా, మా పేపరే మీరు చదవాలా, అంతకు మించి మీరు ఏదైతే ఏమన్నా చేసినారంటే ఆ కట్టిట్టిరా అది టీ టీ చూసా ఏ విధంగా సీలింది ఎదురుకట్టా ఇంత ఉంటుంది ఇటుకని సీలింది నిన్న. మీరు కూడా ఏమన్నా తిప్పకుండా వేసినారంటే మీకు కూడా శీలాల్సి వస్తుంది. అది తీసుకోబి.
కాదన్నా, ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, ఆ కొద్దిగా కొద్దిగా భయం ఉండాలి కదన్నా, మళ్ళీ వస్తారో రాదో తెలియని పరిస్థితి ఈ టైంలో.
100కి 200% వచ్చాము, 175 సీట్లు గెలుస్తున్నాము, నీ దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
మార్చి 60.
మీరు ఎన్ని అడ్డంకులు వేసినా, మీరు ఎంతమంది ఏకమైనా, మీరు ఎన్ని టీవీలైనా, రిపోర్టర్ లేదన్నా ఎక్స్ట్రాలు ఇదో నిన్న జరిగింది అది కేవలం శాంపిల్కి చూసినా కదా కట్టెట్టున్నదా. ఎక్స్ట్రాలు మాట్లాడాక నువ్వు కూడా ఇంతటితో సరిపెట్టుకో.